అందరికీ శుభోదయం. మరి ఇవాళ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి దాని ప్రాముఖ్యత ఏమిటో చూద్దాం. మనకి మామూలుగా పన్నెండు మాసాలు, ప్రతి మాసానికి రెండు ఏకాదశులు వస్తాయి. శుక్లపక్ష ఏకాదశి, బహుళపక్ష ఏకాదశి, ఇలాగా ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క పేరుతో ప్రాశస్త్యం పొందింది. సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశిని, తొలి ఏకాదశిని, ముక్కోటి ఏకాదశిని, కామద ఏకాదశిని, ఉత్పన్న ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఇలా చాలా రకాలుగా పేర్లు పొందాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉంది. సో ఈ ముక్కోటి ఏకాదశి ఎలా వచ్చిందో చూద్దాం. పూర్వము మురాసురుడనే రాక్షసుడు తన తపస్సుతో ఈశ్వరుని మెప్పించి పలు విధాలైన వరాలు పొందుతాడు. పొందిన వరాలతో దేవతలను, ఋషులను అందరినీ పీడించడం మొదలెడతాడు. అతని బాధలు భరించలేక దేవతలందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తమని కాపాడమని కోరుతాడు. మరి విష్ణువు పని అందరినీ కాపాడడమే కదా. విష్ణువు జగదోద్ధారకుడు, అందరినీ రక్షిస్తాడు. కాబట్టి విష్ణువు కూడా ఒక ఆలోచన చేసి ఈ మురాసుని చంపడం అంత తేలిక కాదు, అతన్ని చంపడం కోసం ఏదైనా ఒక అస్త్రం కావాలని ఆలోచన చేసి విష్ణువు బదరికావనంలోని హైమవతి గుహలో నిద్రిస్తాడు, శయనిస్తాడు. ఈ మురాసురుడు లోకాన్నంతా కూడా వెతుకుతూ చివరికి విష్ణుమూర్తి హైమవతి గుహలో ఉన్నాడని తెలుసుకుని విష్ణుమూర్తిని వధించడం కోసం హైమవతి గుహకు వస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక శక్తి ఉత్పన్నమై తన కంటి చూపుతో మురాసురుడిని కాల్చి బూడిద చేస్తుంది. అంతటి మేలుకొన్న విష్ణుమూర్తి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమంటాడు. మురాసురుడిని చంపినందుకు గాను ఏదైనా వరం కోరుకోమంటే అప్పుడు ఆ ఏకాదశి దేవత ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణువుని ధ్యానిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలిగేలాగా ఆశీర్వదించమని కోరిక కోరుతుంది. విష్ణుమూర్తి తదాస్తు అంటాడు. అప్పటి నుంచి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియలు రాకముందే పారణ చేస్తారు. విశేషంగా వైష్ణవులు, మధ్వులు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మనం గమనిస్తుంటాం. మనం కూడా చేస్తాము. కానీ మనకి తొలి ఏకాదశి అలాగే ముక్కోటి ఏకాదశి చాలా ముఖ్యంగా మనము ఆచరిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వ్రతం చేసిన వాళ్ళు ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తరద్వార దర్శనం ద్వారా విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడం వలన అన్ని పాపాలు పటాపంచలై మోక్షాన్ని పొందుతారని ఒక ప్రతీతి. మురాసురుడు బియ్యంలో దాక్కుని ఉంటాడు కాబట్టి ఏకాదశి నాడు బియ్యంతో చేసిన పదార్థాలు ఏవీ తినకూడదని అంటారు. అందరం ఈ ఏకాదశి నాడు స్వామివారి దర్శనం చేసుకుని మంచి ఫలితాలను, శుభాలను పొందాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.